టీవీ ఫార్టీ న్యూస్ కి స్వాగతం నా పేరు ఈ డీటెయిల్స్ కపిలీశ్వరపురం మండలం వల్లూరు గ్రామంలో పెద్ద చెరువు గట్టుపై నాలుగు దశాబ్దాలుగా నివాసం ఉంటున్న బీసీ సామాజిక వర్గానికి చెందిన కుటుంబీకుల గృహాలను జేసీబీలతో కూల్చివేయడాన్ని బీసీ ప్రజా సంక్షేమ సంఘం తీవ్రంగా ఖండించింది ఇక చరణ్ తారణమని పేర్కొంటూ సంఘం జాతీయ అధ్యక్షులు గూడూరు వెంకటేశ్వరరావు మీడియా సమావేశంలో తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు పంచాయతీ సిబ్బంది పోలీసు భద్రతా మద్దతుతో నివాస గృహాలకు తొలగించిన బాధితులకు ఇలాంటి ప్రతనమైన నివాస వసతి కల్పించడం గమనార్హం ఇది బీసీలపై తడిసి ముద్ర చే వేసే చర్యగా అయితే అదేవిధంగా ఇటువంటి బీసీ వ్యతిరేక విధానాలకు కొనసాగితే వల్లూరు గ్రామ బీసీ ప్రజలకు రాష్ట్ర బీసీ నాయకులకు అంతా వచ్చి మద్దతు తెలుపుతున్నామని అన్నారు ఇక ఈ సమస్యని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకువెళ్లి ఉద్యమాన్ని ప్రారంభిస్తామని ఆయన హెచ్చరించారు ఇక మరోవైపు ఇదే మండలంలో మాచర గ్రామంలో చెరువుగట్టు మీద ఒక సామాజిక వర్గానికి చెందిన కళ్యాణ మండపానికి కూడా స్థానిక ఎమ్మెల్యే శంకుస్థాపన చేసిన విషయాన్ని ప్రస్తావిస్తూ అక్కడ ఒక న్యాయం ఇక్కడ ఇంకో న్యాయమా అంటూ కూడా ప్రశ్నించారు ఇక సమావేశంలో బీసీ నాయకులు బి భాస్కర్ రావుతో పాటు గ్రామస్థాయి నుంచి అనేక మంది బీసీ నాయకులు పాల్గొన్నారు ప్రభుత్వ ఈ ఘటనపై సానుకూలంగా చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు అందరికీ నమస్కారం నా పేరు గూడూరు వెంకటేశ్వరరావు నేను జాతీయ బీసీ ప్రజా సంక్షేమ జాతీయ అధ్యక్షుడిని ఈరోజు వల్లూరు గ్రామంలో కొంతమంది పెద్దలు వారికి ఉన్నటువంటి సమస్య కోసం నన్ను గెలవడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైన సమస్య ఏంటంటే గత నలభై నలభై ఐదు సంవత్సరాలుగా ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి డెబ్బై నాలుగు కుటుంబాల యొక్క ప్రజల్ని ఇక్కడ నేడున్నటువంటి ప్రభుత్వం ఈ ఇల్లు ఖాళీ చేయించాలని వీరందరికీ కూడా ఒక పార్క్ నిర్మాణం చేస్తాము అని పట్టాలు ఉన్నవారిని లేని వారిని కూడా ఖాళీ చేయించాలి ఏదో ప్రయత్నం చేస్తూ ఉంది నేను ప్రభుత్వానికి పోతా ఉన్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అలాగే గ్రామీణ డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని మేము కోరుతా ఉన్నాం పట్టణాలన్నీ కూడా అభివృద్ధి చేయండి పల్లెల్లో ఉన్న నివాసం ఉంటున్నటువంటి బడుగు బలహీన వర్గాలందరినీ కూడా వారు ఉంటున్నటువంటి ప్లేస్లు ఇంకా డెవలప్ చేయడానికి ట్రై చేయాలి కానీ ఈ విధంగా పార్టీలకు అతీతంగా చేయాల్సినటువంటి ప్రభుత్వం పార్టీ చూస్తూ వైసీపీ పనిచేశారా జనసేనకి పనిచేశారా టీడీపీ పనిచేశారనే వ్యత్యాసాలు చూస్తూ వీరిపై ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నట్టయితే మరి కూటమి ప్రభుత్వానికి పెద్ద ఎత్తున బీసీలందరూ కూడా గౌరవించి వారికి ఓట్లు వేసి ఎక్కించడం జరిగింది మరి మీకు ఓట్లు వేసి నెక్కించినందుకు మీరు చేసే ప్రక్రియ అస్సలు బాగోలేదని చెప్పి ఈ మీ నిర్ణయాన్ని మార్చుకోవాలని మేము ప్రభుత్వానికి కోరుతా ఉన్నాం అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గైనటువంటి పెద్దలు జోస్రావుతో కూడా నేను మాట్లాడడం జరిగింది వారు మేము ఈ నిర్మాణం తీయట్లేదండి అసలు ఏమి ఎవరిని కూడా ఇక్కడి నుంచి ఖాళీ చేయించాలని చెప్పి నాకు చెప్పారు అయితే తీసినటువంటి వారికి ఐదారు కుటుంబాలు తీసేసాం కొన్ని పాకలు తీసాం వారికి పునరావాసం కల్పిస్తామని అన్నారు వారికి పునరావాసం కల్పించడం కాదు వారు కూడా ఇక్కడే ఉండేటట్టు చూడమని చెప్పి గౌరవ ఎమ్మెల్యే గారిని నేను కోరుతా ఉన్నాను అలాగే జనసేన నాయకులు అనేటువంటి లీలాకృష్ణ గారు కూడా మరి బీసీల పక్షాన్ని మీరు ఉండాల్సినటువంటి అవసరం ఉంది పవన్ కళ్యాణ్ గారు ఎంతో మంచి వ్యక్తి మాకు మిత్రుడు అలాంటి పవన్ కళ్యాణ్ గారు పార్టీకి అధ్యక్షులుగా ఉన్నటువంటి మీరు ఈ యొక్క బలహీన వర్గాన్ని దగ్గర పెట్టుకోవాలి కానీ బలహీన వర్గాల్ని దూరం పెట్టాలని చెప్పి ఆలోచన చేస్తే మరి మీ పార్టీకి ఇబ్బందులు కలుగుతాయని చెప్పి మేము చెప్తా ఉన్నాం అదేవిధంగా ఇక్కడ ఈ కార్యక్రమం తలబట్టిన తర్వాత పొరుగు గ్రామం అయినటువంటి మార్చర మార్చర్ గ్రామంలో మీరు కళ్యాణ మండపం కట్టడానికి ఒక శంకుస్థాపన చేశారు అంటే ఇక్కడ ఉన్న ప్రజలకు ఒక న్యాయం అక్కడ ఉన్న ప్రజలకు ఒక న్యాయం అనేది ఏ మాత్రం కూడా సబబు కాదు మేము ఒకటే చెప్తున్నా మీకు మేము రిక్వెస్ట్గా చెప్పినా మీద డిమాండ్ చేసి చెప్పినా ఒకటే మాట చెప్తున్నాను ఈ గ్రామంలో ఉన్న ఏ ఒక్క కుటుంబ ఉద్యోగి వచ్చినా రాష్ట్ర స్థాయిలో ఉండేటువంటి బీసీ నాయకులందరూ కూడా ఇక్కడ దిగి వీళ్ళకి మద్దతుగా మేము నిలుస్తాము ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క కార్యక్రమాన్ని విరమించుకోవాలని ఎట్టి పరిస్థితుల్లో వీరికి ఇంకా అభివృద్ధి చేస్తే డెవలప్ చేయండి పిల్లలు చదివించినా డెవలప్ చేయండి ఉద్యోగాలు తీసుకొచ్చిన డెవలప్ చేయండి గ్రామాల్లో అవసరమైతే మల్టీ స్టార్స్ హాస్పిటల్ కట్ట ట్రై చేయండి గ్రామాల్లో ట్రాన్స్పోర్ట్ అయినా పునర్ పునరా ట్రాన్స్పోర్ట్ని ఇంకా అభివృద్ధి చేయండి అంతేగాని మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బలహీన వర్గాలని ముక్కుబాధి పెట్టి తొక్కేస్తామని చెప్పి ఈ విధంగా ట్రై చేస్తున్నట్టయితే మీ పార్టీకి మరి ముందు ముందు రోజుల్లో కష్టాలు ఏర్పడతాయని చెప్పి మీడియా ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి నేను బీసీ సంఘం ఇరవై ఐదు సంవత్సరాలుగా అధ్యక్షుడిగా చేస్తూ అనేక కార్యక్రమాలు నిర్వహించాము వీళ్ళకి అండదండలుగా ఉంటాయి నేను వచ్చాను ఎట్టి పరిస్థితుల్లో ఏ ఇల్లు మీద చేసినా ఫస్ట్ నా నుంచి మీరు మొదలు పెట్టాలని చెప్పి ప్రభుత్వాన్ని కానీ అధికారులను కానీ వీళ్ళందరినీ కూడా మేము కోరుతా ఉన్నాం ఖచ్చితంగా ఇటువంటి కార్యక్రమం విరమించుకుంటానని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకువెళ్తాను నేను గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి అయినటువంటి వారు ఈ గ్రామాన్ని విచ్ఛిన్నం చేయాలనే ప్రయత్నం చేస్తే వారికి కూడా భవిష్యత్తులో రాజకీయాల్లో ఉండే అవకాశం ఉండదు అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను